మీకు ఆయనకి ఎక్కడ వచ్చింది గొడవ అసలు?
అయితే ఈ ఎజెండా పాయింట్ ఏదైతే పెట్టాడో ఈ ఎజెండా పాయింట్ల మీద గట్టిగా మాట్లాడినా ఆ వీడియో మీకు పంపిస్తా. అయితే నేను మెంబర్షిప్స్ ఇవ్వాలి, రిటైర్మెంట్ ఇవ్వాలి అనే అంశం మీద మాట్లాడిన వీడియో ఒకటి, సరే ఇదేదో బాగానే ఉంది కదా, మనం ఫ్యాషన్ అని లీడర్షిప్ చేస్తున్నాం కదా ఫ్యాషన్ కోసం అని చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నా.
ఓకే. మీరు మాట్లాడింది అది కూడా.
నేను మాట్లాడిన వీడియో మాత్రమే, ఇంకా దానిలో ఎలాంటి కాంట్రవర్సీ లేదు, ఎలాంటి బూతులు లేవు, ఎవరిని తిట్టినట్టు లేదు, అసోసియేషన్ కానీ ఏ మెంబర్ కానీ తిట్టినట్టు ఎలాంటి రాంగ్ లేదు అందులో.
ఓకే.
అది చాలా క్లియర్గా ఉంది వీడియో. ఆ వీడియో మీకు పంపిస్తా. ఆ వీడియో పెట్టుకున్నందుకు అతను కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలి, ఎందుకు పెట్టావని తీసామని చెప్పి చెప్పాలి. లేదంటే అలాంటి వీడియోలు ఇంకెవరైనా పెడితే బాగుండదేమో అనుకున్నప్పుడు అఫీషియల్ గ్రూప్లో 500 మందికి తెలిసేలాగా పెట్టాలి, అలా చేయకూడదని చెప్పాలి.
ఎవరు పెట్టకూడదు, ఏ చేయకూడదు అనేది.
అసలు అట్లాంటి వీడియో తీసుకోమని చెప్పి కూడా అతనే చెప్పాడు సార్. కెమెరామెన్ ఇప్పుడు ప్రతి మీటింగ్ కవర్ చేస్తాం మేము. ఒక కెమెరామెన్ వస్తాడు, మీటింగ్ అయిపోయే వరకు ఉంటాడు.
ఓకే.
తనకేదో ఆ రోజు వచ్చిన కెమెరామెన్కు అదేదో వేరే ఫంక్షన్ ఉండడం వల్ల మధ్యలో వెళ్ళిపోయాడు. మధ్యలో వెళ్ళిపోయినప్పుడు ఈయన జానీ మాస్టర్ ఏం చెప్పాడు, బాయ్స్ మీరే ఫోన్లో తీయండి, మిగతా బ్యాలెన్స్ మీటింగ్ని మీరే కవర్ చేయండి, మీరే రికార్డ్ చేయండి తనే చెప్పాడు.
మీడియా వీడియో చేయండి.
తను చెప్పినందుకు పక్కన నా ఇంకో డాన్సర్ ఎవరో మన ఫ్రెండే, మన మెంబరే కాబట్టి నేను మాట్లాడింది అది వీడియో తీసి నాకు పంపిస్తే అదేదో బాగానే ఉంది కదా ఏముందని చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నా. పెట్టుకున్నాక అది చూసి ఎట్లా పెడతాడు సతీష్ ఇది, అది ఎట్లా పెడతాడు, అంతర్గత విషయం ఇది బయటికి పోతుంది అది ఇది అని అది
మీరు దాంట్లో ఏమి ఆయన గురించి వ్యక్తిగతంగా ఎవరి గురించి అనలా, ఆ ఎజెండాలో ఉన్న వాటి గురించి ప్రస్తావించారా?
Just agenda point, just agenda point. అది స్టేటస్లో పెట్టుకున్నందుకు అతను కమిటీ గ్రూప్లో సతీష్ మీద యాక్షన్ తీసుకోవాలి, సతీష్ ఇలా చేశాడు అలా చేశాడు అని అంటే అని డిస్కషన్ మొదలుపెట్టిండు. మొదలు పెట్టడం వల్ల నేను ఫోన్ చేస్తాను తనకి, అరే నాకు ఒక ఫోన్ చేసి చెప్తే తీసేస్తా కదా, అందులో ఏముంది పెద్ద మ్యాటర్, ఒక నొక్కు నొక్కుతా పోతుంది, చిన్న విషయం దానికి ఏదంటే నేను ఏందో రేపు చూపిస్తా నీకు, నువ్వు డిలీట్ చేయి, చేయకపోతే నీ అంత చూస్తా, నువ్వు స్టేటస్లో ఎట్లా పెడతావు అని చెప్పేసి కొంచెం సీరియస్గా మాట్లాడాడు. అంటే
అంటే ఫస్ట్ మీ ఇద్దరి మధ్య ఫేస్ టు ఫేస్ మాట్లాడింది అట్లా అయినా అదే అంత ఫోన్లో అదే అదే
ఫోన్లోనే జనలవాడి మీటింగ్ రోజే ఈవినింగ్.
మీతో ఆయన మొదటిసారిగా అలా మాట్లాడటం అదే మొదటిసారి మీతోటి?
అవును, అలా అలా మాట్లాడడం ఫస్ట్ టైం సార్.
ఓకే. మిమ్మల్ని గట్టిగా అరుస్తూ
నాకు అతనికి ఇంతకుముందు పర్సనల్ గొడవలు కానీ ఈవెంట్ పరంగా కానీ ఏ గొడవలు లేవు సార్.
ఎలాంటి ఏం రైవలరీ అనేది ఏం లేదు. ఓకే.
ఏ గొడవలు అతను నేను పిలుస్తా, జానీ అని పిలుస్తా, నన్ను అన్న అని పిలుస్తాడు, అంతవరకు బాగానే ఉంది. మరి ఏమైంది ఏమో అది కమిటీ గ్రూప్లో డిస్కషన్ చేస్తే ఎందుకు ఇట్లా చెప్పి ఎందుకు ఇట్లా పెట్టిన గ్రూప్లో అని అడిగినందుకు నీ అంత చూస్తా, నేను ఏందో రోజు చూపిస్తా నీకు, నువ్వు తీసేస్తావా తీసేవా అంటే నా వాట్సాప్ నా ఇష్టం, నా స్టేటస్ నా ఇష్టం, అందులో ఏముంది, అందులో ఏం కాంట్రవర్సీ ఏం లేదు కదా అని చెప్పేసి నేను అన్నా. అంతే. అంటే నాతోటి ఒక నేను పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని, ఒక ప్రెసిడెంట్ను నాతోటి ఇట్లా మాట్లాడతాను అది అని చెప్పేసి ఇక అతను ఏం మనసులో ఏం పెంచుకున్నది ఏమో తెలియదు.
ఆ కమిటీ స్టార్ట్ నేనే ముందు వచ్చాను సార్.
ఇండస్ట్రీకి మీరు ముందు వచ్చారా, ఆయన ముందు వచ్చారా? మీరు ఎంతకాలం అయింది?
94 membership, 30 years industry sir నాకు. అతను వచ్చి ఆయన ఒక 20 years 21 years అయి ఉండొచ్చు.
సో ఆయన ఎప్పుడు వచ్చి ఉంటాడు? సో కాబట్టి ఆయన కంటే మీరు 10 ఏళ్ళు సీనియరే మీరు చెప్పాలంటే ఇండస్ట్రీలో.
నేను వయసులో పెద్దోడిని, సీనియారిటీ పరంగా సీనియర్ని. తనకంటే ముందు నేను హైదరాబాద్ వచ్చిన, తనకంటే ముందు నేను డాన్సర్గా వర్క్ చేసిన, అతను కూడా డాన్సర్గా వర్క్ చేసి మాస్టర్ అయ్యిండు.
ఓకే.
తనకంటే ముందు నేను యూనియన్లో పదవి చేసిన, అతను ఇప్పుడు పదవిలోకి వచ్చాడు. నేను గతం 15 years back నేను పదవి చేసిన యూనియన్లో.
ఓకే.
నాకు యూనియన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది కాబట్టి నేను ప్రతి మీటింగ్లో ఏ బాడీ ఉన్నా సరే ఎజెండా పాయింట్ మీద ఖచ్చితంగా మాట్లాడతా. అంటే సభ్యులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే సభ్యులకు రోజు రోజు కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, అసోసియేషన్ గురించి అవగాహన పెరగాలి కదా. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇక్కడ యూనియన్లో ఏం జరుగుతుంది, మన వృత్తి ఏంటిది, మనం ఏం పని చేయాలి, యూనియన్లో ఏం సమస్యలు ఉన్నాయి, యూనియన్ డెవలప్ కావడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద ప్రతిసారి నేను మాట్లాడుతుంటా జనరల్ బాడీలో.
ఓకే.
అది ఈ ఇళ్ళకు ఏంటంటే సతీష్ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం ఆ టైప్లో, నేను ఒక ప్రెసిడెంట్ని నాకే ఇట్లా మాట్లాడతాడా ఆపోజిట్ అనే టైప్లో ఒక కక్ష పెంచుకోండి ఆయన.
సో అప్పటి నుంచి ఇది మొదలైంది మీ మీద అతనికి ఎట్లయినా సరే మిమ్మల్ని పక్కన తొలగించాలని అనుకున్నాడు.
ఎస్.
ఓకే.
ఇక అతని పక్కన కొంత ఇప్పుడు నేను వాళ్ళ లీడర్ని కాబట్టి నేనంటే పడడంలో కొంతమంది ఉంటారు కదా, అందరూ మనకు ఫేవర్ ఉండాలని రూల్ ఏం లేదు కదా. అప్పుడు భజన బ్యాచ్ చేరింది ఆయన పక్కన. ఆ భజన బ్యాచ్ ఏది చెప్తే అది వింటున్నాడు ఆయన.
ఓకే.
అంటే అతనికి యూనియన్ పట్ల ఉన్న అవగాహన టోటల్ జీరో. ఎందుకు జీరో అంటే అతను గతంలో ఒక కమిటీ మెంబర్గానో లేకపోతే ఒక జాయింట్ సెక్రటరీగానో ఒక వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలిచి ఉంటే, అసోసియేషన్లో పనిచేసి ఉంటే యూనియన్ అంటే ఏంటిది, యూనియన్ ఎట్లా రన్ చేయాలి, కమిటీ మీటింగ్ లేడు, జనరల్ బాడీ ఎట్లా జరుగుతుంది, కమిటీ మీటింగ్ ఎట్లా జరుగుతుంది, ఏ మీటింగ్ ఎట్లా జరుగుతుంది అనేది అవగాహన ఉంటుండే.
ఎప్పుడు కూడా బాడీలో లేడు అసలు, ఎగ్జిక్యూటివ్ బాడీలో లేడు అసలు ఎప్పుడు కూడా.
అతనికి ఏం
ఎప్పుడు రాలేదు అతను మామూలుగా ఒక అంటే సాధారణ మెంబర్గా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు రాలేదా?
వస్తాడు సార్, అప్పుడప్పుడు వస్తాడు, చాలా తక్కువ వస్తాడు, చాలా తక్కువ వస్తాడు, ఏదో వచ్చి గొడవ చేసి వెళ్ళిపోతాడు.
ఓకే. సో పదవి తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అతనికి.
2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ లాస్ట్ 2023లో వచ్చి ఇప్పుడు లేనిపోని ఇప్పుడు గెలవాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి,
అదే అదే ప్రెసిడెంట్ అనిపించుకోవాలి అనే దానికి.
లేనిపోని హామీ వేయాలి, జనాలు నమ్మియాలి, నమ్మిచ్చాడు, డబ్బులు ఖర్చు పెట్టాడు. డబ్బులు ఖర్చు పెడితే ఎవరైనా ఆటోమేటిక్గా కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది.
అదే
డబ్బులు ఖర్చు పెట్టాడు, హామీలు ఇచ్చాడు, గెలిచాడు. గెలిచిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జీరో, ఏం లేదు, ఏమి చేయలేదు సార్, చిన్న ఇది కూడా లేదు.
ఏమీ చేయలేదు అసలు, ఒక్క యాక్టివిటీ కూడా లేదు. ఓకే.
ఈ లాస్ట్ బాడీలో
అంటే మళ్ళీ 2025 ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్కి అయిపోద్దా?
అక్టోబర్కి ఇప్పుడు 8 నెలలు అయితే సార్ తను వచ్చి, ఇప్పటి వరకు చిన్న చిన్న ప్రోగ్రెస్ కూడా లేదు, ఏ పని చేయలేదు సార్.
అక్టోబర్కి ఆయన పదవీ కాలం అయిపోతుంది. చిన్న పని చేయలేదు. ఓకే.
ఇది జనాలను మభ్య పెడుతున్నాడు. అంటే మొన్న గెలిచే ముందు ఏం చెప్పాడు, నేను గెలిస్తే ల్యాండ్ వస్తా అంటే జనాలు నమ్మి అతనికి ఉన్న ఫేమ్కి నిజంగా కావచ్చు జానీ మాస్టర్ తలుచుకుంటే మిగతా వేరే వాళ్ళతో అయితే లేదు, ఇతను గెలిపిస్తే వస్తుందేమో ఆశతోటి అట్లా.
మొన్న జనరల్ బాడీ మీటింగ్లో ఈ ఇష్యూ వచ్చినప్పుడు ఆయన ఏమంటా అన్నాడు?
ఇంకా టైం పడుతుంది నాకు, ఇంకా టైం పడుతుంది, ఇంకా 6 నెలలు పడుతుంది, ఇంకా 3 నెలలు పడుతుంది, అని ఏదో చెప్పి స్కిప్ చేసిండు దాన్ని.
ఓకే.
ఇప్పుడు బయట జనాలకి ఏం చెప్తుండు, నేను రామ్ చరణ్ అన్నతో మాట్లాడినా, మీ ఇద్దరం వెళ్ళి పవన్ కళ్యాణ్తో మాట్లాడదాం, పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాడు, ఇప్పుడు అక్కడ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు మనకు ల్యాండ్ వస్తుందని చెప్పేసి మళ్ళీ ఒక మస్కా కొడుతున్నాడు డ్యాన్సర్లకు.
ఇది ఇక్కడ
అసలు హైదరాబాద్లో ఉన్న ల్యాండ్కు హైదరాబాద్ అసోసియేషన్, అక్కడ అమరావతిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు నాకైతే అర్థమైతే లేదు.
ఓకే.
అంటే
అంటే మళ్ళీ వేరే అక్కడ వాళ్ళు వేరే ఏమైనా ఇంకో ల్యాండ్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా?
లేదు, ఇక్కడ ల్యాండ్ గురించి
ఇక్కడ ల్యాండ్కి వాళ్ళు ఏం చేస్తారు అసలు? ఇది తెలంగాణ గవర్నమెంట్ కదా చేయాల్సింది.
కాదా అంటే ఇట్లా.
మీకు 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 మళ్ళీ దాంట్లో లెటర్లో చూస్తే ₹1,00,000 మీ మీద ఇంపోజింగ్ అదే పెనాల్టీ వేసినట్టుంది.
అవును సార్, ఇది అంటే ర్యాష్గా మాట్లాడినందుకు, అంటే ర్యాష్గా అంటే ఇప్పుడు మా ఫోన్ సంభాషణ వల్ల నాతో నువ్వు ఇట్లా మాట్లాడతావా, యాజ్ ఏ ప్రెసిడెంట్ నువ్వు ఒక పాండే కొరియోగ్రాఫర్ని నువ్వు నాతో ఇట్లా మాట్లాడతావా అని చెప్పేసి 1 lakh rupees
ఆ గ్రౌండ్ మీద మీకు వేసారు ఫైన్?
ground చేసి 1 lakh rupees fine.
అలా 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 నిబంధనలు ఉంటాయి అసలు ఎక్కడైనా? మీరు ఒక ప్రైవేటు అంటే బయట మీకు అక్కడ మీటింగ్లో కాదు, అది మీరు వ్యక్తిగతం, మీరు బయట మాట్లాడుకున్నది, దానికి ఎట్లా మీ మీద వేస్తారు?
ఉండవు సార్, లేబర్ యాక్ట్ ఒప్పుకోదు అది.
ఇది అడిగారా? ఇది క్వశ్చన్ చేశారా?
అడిగాం సార్. అడిగితే ఏమంటారు, నేను ప్రెసిడెంట్ అంతే అంటున్నాడు. అంటే బయట జరిగిన సంభాషణకు అసలు యూనియన్కు ఎలాంటి సంబంధం లేదు. బయట వ్యక్తిగతంగా
మీ మధ్య జరిగింది అది ప్రైవేట్ సంభాషణ కిందే వస్తుంది, దానికి యూనియన్కి సంబంధం ఉండదు.
100% ప్రైవేట్ సంభాషణ. తనతో వాదన పెట్టుకున్నది కూడా జనరల్ బాడీలో కాదు, అసోసియేషన్లో కాదు, లొకేషన్లో కాదు, అధికారిక ప్రాంతాల్లో అసలు మా ఇద్దరు సంభాషణ జరగనే లేదు.
Okay.
Just phone to phone, అతను ఎక్కడో నాకు
అంటే ఇప్పుడు నేను ఆయనతో నేను మాట్లాడితే నా మీద కూడా పైన వేస్తానంటాడేమో, ఒకవేళ నేను మెంబర్ కాకపోయినా.
అంతే వేస్తాడు సార్, మేము వేస్తాడు.
ఆ టైపేనా?
ఆ టైప్ క్యారెక్టర్ సార్.
ఓకే.
అంటే మనిషి సైకో లక్షణాలు బాగుంది, ఒక నియంతృత్వ పోకడ, అంటే ఎడ్యుకేషన్ లేదు, చదువుకున్న థర్డ్ క్లాస్, తన మైండ్కు ఏది దోస్తే అదే మాట్లాడతాడు.
అంత ఇప్పుడు దానికి చదువుకి సంబంధం లేదు.
డ్యాన్స్కి చదువుకు సంబంధం లేదు. బట్ ఇక్కడ ఒక బాడీ రన్ చేయాలి, 500 జీవితాలు, 500 మంది ఫ్యామిలీస్ నమ్ముకొని ఉంటారు అసోసియేషన్ అన్నప్పుడు. మరి ఇంతమందిని దృష్టిలో పెట్టుకొని పని చేయాలంటే దానికి ఎడ్యుకేషన్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ తెలిసి ఉండాలి, అవగాహన రావాలి ఫస్ట్.
అదే అదే అది అంటే ఏదో ఊరికే ప్రెసిడెంట్ అంటే ఊరికే ఒక శాలువా కప్పుకోవడం, లేదంటే అందరు బొక్కలు ఇచ్చి
అంటే సముద్రం సినిమాలో చాపల కృష్ణ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి వెళ్ళి అద్దె చా అనాలనే కోరిక ఉంటుంది కదా, అలాంటి క్యారెక్టర్ సార్ అతని క్యారెక్టర్ అదే.
అదే అనమాట. అదే.
అది అనిపించుకోవడం కోసమే తప్ప
అంతేగాని మనం ఎవరికైతే మనం చెయ్యాలో, ఎవరికి చేస్తామని మాట ఇచ్చి వచ్చాము ఆ పదవిలోకి, వాళ్ళకి చెయ్యాలి అనేది ఫస్ట్ మనం రావటంతో. ఇప్పుడు ఆయన ఎవరినైతే అభిమానిస్తాడో పవన్ కళ్యాణ్, ఆయన రావడంతో ఒక ఫైల్ మీద సంతకం చేశాడు కదా, ఏదో చేయాలని ఒక కార్యాచరణ ఉంటుందిగా.
చేశాడు,
సో ఆయన అభిమానించే వాళ్ళే ఇలా పనులు రావటంతో పదవి తీసుకోవడంతో ఒక పని చేస్తారు. సో ఇప్పుడు 8 నెలల కల్లా ఆయన ఏమీ చేయలే.
ఏమి చేయలే. అయితే ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా డాన్సర్లకు, మాస్టర్లకు సంబంధించినవి, మా అసోసియేషన్ సంబంధించినవి. అందులో కొంతమంది మాస్టర్లు కానీ డాన్సర్లు కానీ, ఏమైంది మాస్టర్, మా ఇన్సూరెన్స్ ఏమైంది, ల్యాండ్ ఏమైంది, గెలిచి మీరు ఇన్ని రోజులు అవుతుంది అని చెప్పేసి ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళకు పర్సనల్గా ఫోన్ చేయడం. వాళ్ళ భార్య కూడా మా మెంబరే, తను ఇప్పుడు వర్క్ చేయట్లేదు. ఆమె ఈయన ఇద్దరు కలిసి పర్సనల్గా ఫోన్ చేసి నీకన్నా డబ్బులు కావాలన్నా 5,000 10,000 కావాలంటే ఇస్తా, లేదా షూటింగ్ కావాలంటే చెప్పు, నెక్స్ట్ మంత్ సాంగ్ ఉంది, సాంగ్కి వచ్చేయి, నువ్వు గ్రూప్లో మాట్లాడకు అని చెప్పి ఇట్లా పర్సనల్గా తను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే, వాళ్ళు మాట్లాడకుండా గ్రూప్లో మాట్లాడకుండా.
ఒక మెంబర్ గ్రూప్లో ప్రశ్నించినప్పుడు ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నాడో ఆ గ్రూప్లో సమాధానం చెప్తే అందరికీ అర్థమైపోతుంది కదా. అట్లా ఎప్పుడైనా గ్రూప్లో వింటాడు, వదిలేస్తాడు, పక్క నుంచి పర్సనల్గా కాల్ చేస్తుంటాడు.
ఓకే. అంటే వీళ్ళని మాట్లాడకుండా చేయాలి, దువ్వాలి, దువ్వేసి ఓకే.
దుబాలి ఎస్ మబ్బే పెడుతున్నాడు, మబ్బే పెడుతున్నాడు. ఇప్పుడు కొంతమందికి డబ్బులు అంటే ఫ్రీగా వస్తున్నాయంటే ఎవరికైనా ఆశ ఉంటుంది.
తను కాలం గడుపుకోవాలి అంతే. అంటే ఆయన కొరియోగ్రాఫర్గా ఆయనకి చాలా బిజీ కాబట్టి చేయలేకపోవచ్చేమో కదా, మీకు మీకు టైం కేటాయించలేకపోవచ్చేమో కదా.
అలాంటప్పుడు పోస్టులకు రావడం ఎందుకు సార్ మరి? ఇప్పుడు తన పని ఉంది, తన వృత్తి ఏంటిది, కొరియోగ్రాఫర్గా సాంగ్స్ కొరియోగ్రాఫ్ చేయాలి.
అదే కదా నా ప్రశ్న కూడా అదే.
దానిలో బిజీగా ఉన్నప్పుడు ఇక్కడ అసోసియేషన్లో పనిచేస్తానని చెప్పేసి ముందుకు వచ్చడం ఎందుకు, లేనిపోయిన హామీలు ఇచ్చి, అది తప్పు కదా.
మీకు ఇప్పుడు ఆయన వల్ల మీకు జరిగిన అన్యాయం ఏంటి?
నాకు ఏంటంటే ఇప్పుడు 5 నెలల నుంచి నన్ను షూటింగ్ చేయనియట్లేదు. నన్ను 10 సంవత్సరాలు ఎలక్షన్లో పోటీ చేయొద్దని, మీటింగుల్లో మైక్ పట్టి మాట్లాడొద్దని చెప్పేసి నాకు రాశారు. 1,00,000 రూపాయల ఫైన్తో పాటు.
ఓకే.